పుట్టెను. ఆమేన్ చెప్తామా? మనందరికీ ఒక శిశువు పుట్టాడట. ఆ మనకు కుమారుడు అనుగ్రహించబడెను. ఆమేన్. ఆమేన్ చెప్పాలి. రిసీవ్ చేసుకునేది చేసుకోవాలి. మనకు అనండి అందరు కూడా, మనకు కుమారుడు అనుగ్రహించబడెను. అనుగ్రహించడం అంటే ఇవ్వడం. ఆమేన్, హల్లెలూయా. సో గమనించండి, ప్రపంచానికి సర్వలోక మానవాళికి దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. చూద్దామా? యోహాను సువార్త మూడవ అధ్యాయం, యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనం చదువుకుందామా? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారుడు. ఆమేన్ చెప్దామా? వండర్ఫుల్ వర్డ్. కుమారుడు అనండి. కుమారుడు ఉంచు ప్రతివాడు నశింపక నిత్య. మళ్ళీ చెప్తున్నాను, ఆమేన్ చెప్పండి, అక్కడ కూర్చోకండి. ఎవరిని అనుగ్రహించను? కుమారుడు అనుగ్రహించను. ఉందా ఇక్కడ? యో యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారు వచనంలో విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందినట్లు ఆ, ఆయనను అనుగ్రహి యేసును అనుగ్రహించనండి. ఎవరికి? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ముస్లిమ్స్కి ఇచ్చాడు దేవుడు? ఇచ్చాడు. ఎవరిని చెప్పాలి? ఎవరిని? కుమారుడిని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనకు ఒక శిశువు పుట్టెను, మనకు కుమారుడు. చిన్నలు పెద్దలందరూ చెప్పాలి, అనుగ్రహించబడెను. ఎవరిని? కుమారుడు అనుగ్రహించబడెను. God has given his only begotten son. అద్వితీయ కుమారుడు. కుమారుడు ఇచ్చాడు దేవుడు. ఎందుకు ఇచ్చాడు? దయచేసి గమనించండి. యోహాను మూడు పదహారులో అంటాడు, ఆ కుమారుడు ఎందుకు ఇచ్చాడట? వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవ. పెళ్ళైన తర్వాత గర్భవతులు అవుతారు. పెళ్ళైన తర్వాత సంతానం కలుగుతుంది. పెళ్లి కాకముందు కూడా బాప్తిస్మం తీసుకున్న should not perish. You should not perish and have eternal life. Amen. ఏ మానవుడు కూడా నశించి నిత్య నరకానికి వెళ్ళకుండా మనమందరము నిత్య జీవమునకు వెళ్ళడానికి దేవుడు తన కుమారుణ్ణి అనుగ్రహించాడు. ఆమేన్. కుమారుని ఇచ్చేసాడు దేవుడు. దేవుడి కుమారుడుగా పిలువబడ్డాడు ఆయన. చూడండి, దయచేసి ఆది కాండంలోనికి రండి. ఆది కాండము బైబిల్ గ్రంథంలో మొట్టమొదటి అధ్యాయ ఆ గ్రంథం అది. ఆది కాండంలోనికి వద్దాం. కలగజేసెదను. బాగా వినాలి. నీకును స్త్రీకిని. సాతానుతో మాట్లాడుతున్నాడు దేవుడు ఇక్కడ, అపవాదితో మాట్లాడుతున్నాడు దేవుడు ఇక్కడ. అపవాది, నీకును స్త్రీ సంతానానికి ఏం కలుగుతుంది? వైరము. అందరు చెప్పాలి, ఏం కలుగుతుంది? వైరం కలుగుతుంది. హల్లెలూయా. గట్టిగా చెప్తాం, హల్లెలూయా. ఆదాము పాపం చేసిన తర్వాత దేవుడైనటువంటి యెహోవా ఆ ఏదెను తోటలోనికి వచ్చి అక్కడ మూడు క్యారెక్టర్లు కనబడతా ఉన్నాయి. సర్పం అక్కడే ఉంది, ఆదాము అక్కడ ఉన్నాడు, హవ్వ అక్కడ ఉంది. ఏంటి నువ్వు ఏం చేస్తున్నావు, ఎందుకు దాక్కున్నావు నువ్వు అన్నప్పుడు, అయ్యా నాకు మాకు భయం వేసింది. మా సర్పాన్ని ఆయన శపించాడు. చెప్పండి, ఏం చేయాలి? ఏం చేశాడు? సర్పం అంటే పాము, పామును శపించాడు. ఆదాముకు అవ్వను మోసం చేసింది కనుక దేవుడు మొదటిగా నా పిల్లల్ని మోసం చేస్తావా నువ్వు, ఏ సర్పమా, ఇక నుంచి నీ బ్రతుకు దినములన్నీ నీవు నేల మీద భూమి, ఎందుకో నీవు నేను వద్దన్న పండు తిన్నావు గనక నీ బ్రతుకు దినములన్నీ కూడా నీవు చెమట ఒలిచి, ఆ, నువ్వు కష్టపడి దున్ని నీ అంతట నువ్వు బ్రతకాలి. మూడవది హవ్వతో మాట్లాడుతున్నాడు. ఏం కలుగుతుంది? వైరం. అందరు చెప్పాలి, ఎవరెవరికట? సాతానికి. స్త్రీ సంతానం కాదండి, బాగా వినాలి. మనం అందరం కూడా పురుష సంతానం. చెప్పండి, పురుష సంతానం. ఎవరు? స్త్రీ ద్వారా ఈ లోకానికి ఒక కుమారుడు అనుగ్రహించబడ్డాడు. సంగమా గమనించాలి, యేసుక్రీస్తు ఒక కులానికి, మతానికి, దేశానికి, వర్గానికి సంబంధించిన దేవుడు కాదు. ఇదిగో అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేని పరిస్థితిలో ఎవడను నశింపక, నిత్య నరకానికి వెళ్ళక, ఆరి అగ్నిగుండంలోకి వెళ్ళక, అగ్ని ఆరదు పురుగు చావదు అన్నటువంటి ఆ యమగుండంలోనికి వెళ్ళక, నశింపక దేవుడు ఉండే ఆ స్థలం అనేటువంటి నిత్య జీవమునకు వెళ్ళాలి. Amen. This is the only reason that Christ has come into this world. ఎందుకు యేసు ప్రభు లోకంలోకి వచ్చాడంటే, నశించిపోయిన మానవుడు, పతనమైపోయిన మానవుడు, పాపము చేసిన మానవుడు, ఆరిన అగ్నిగుండంలోకి వెళ్తున్న మానవుడు నశించిపోక నిత్య జీవంలోనికి వెళ్ళాలి. ఆమేన్. అందరూ చెప్తాం హల్లెలూయా. తిమోతికి రాసిన పత్రిక ఒకటో అధ్యాయం. పుట్టాడు అన్న దానికన్నా వచ్చాడు అని చెప్పాలి. ఆమేన్. Why Jesus came to this world? ఎందుకు యేసు ప్రభు లోకంలోకి వచ్చాడు? మత మార్పిడి చేయడానికి రాలేదు, కులం పెట్టడానికి రాలేదు, ఒక రాజకీయ పార్టీ పెట్టడానికి రాలేదు. Why Jesus has come to this world అంటే ఇక్కడ అంటాడు, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చాడు.
ఆమేన్. ఇక్కడ ఎంతమంది పరిశుద్ధులు ఉన్నారు? ఎవరు లేరు, అందరం పాపులమే. ఇప్పుడు యేసయ్య రక్తము చేత మనలందరినీ ఆయన ఏం చేశాడు? పరిశుద్ధులుగా మార్చాడు. ఆమేన్ చెప్దామా? పాపిగా ఉన్న నన్ను పరిశుద్ధునిగా మార్చడానికి, దుర్నీతిలో ఉన్న నన్ను నీతిమంతునిగా మార్చడానికి, యమగుండంలోకి వెళ్తున్న నన్ను పరలోకానికి వెళ్ళడానికి ఈ క్రీస్తు యేసు ఈ లోకంలోనికి వచ్చాడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, సో ఇది చాలా ఇంపార్టెంట్, గమనించాలి. క్రిస్మస్ అంటే ఏంటో తెలుసా? పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకంలోనికి వచ్చాడు. నా బైబిల్ చెప్తుంది, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడండి. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు. అందరూ కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు.